VS six న్యూస్కి స్వాగతం. విద్యార్థులకు విలువలతో కూడిన విద్యను అందించాలి: జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. పాత కొత్తగూడెంలో జరిగిన జిల్లాలోని ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుల సమీక్ష సమావేశంలో పాల్గొన్న కలెక్టర్ జితేష్ వి పాటిల్ మాట్లాడుతూ, పిల్లలకు విలువలతో కూడిన విద్యను అందించడం, తద్వారా విద్యార్థులను సమర్థవంతమైన పౌరులుగా తీర్చిదిద్దడం గురువుల బాధ్యత అని, అమ్మ ఆదర్శ పాఠశాలల పనులలో భేషజాలాలకు పోకుండా తక్కువ ఖర్చుతో పిల్లలకు సకల సదుపాయాలను ఎలా కలగజేయవచ్చో ఉదాహరణతో సహా వివరించారు. వన మహోత్సవంలో భాగంగా పాఠశాలలో తప్పనిసరిగా చింత, ఉసిరి, వెలగ, కరివేపాకు, మునగ మొక్కలను తప్పనిసరిగా నాటాలని, వివిధ రకాల పూల మొక్కలతో ఫ్లవర్ బెడ్స్ తయారు చేయాలని, పిల్లలకు నాణ్యమైన విద్యను అందించడం కోసం వర్క్ షీట్స్ అందించనున్నట్లుగా తెలిపారు. ఈ వర్క్ షీట్స్ ఉపాధ్యాయులు పిల్లలచే సమర్థవంతంగా వినియోగింపజేసి పిల్లలలో విద్యా ప్రమాణాల పెంపుకు కృషి చేయాలని, తద్వారా జిల్లాకు విద్యాపరంగా ఉన్నత స్థానంలో నిలపాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటేశ్వరచారి, జిల్లా అకాడమిక్ మానిటరింగ్ అధికారి నాగరాజశేఖర్, కమ్యూనిటీ మొబిలైజేషన్ అధికారి ఎస్కే సైదులు, ప్లానింగ్ కోఆర్డినేటర్ సతీష్ కుమార్, బాలిక విద్యా కోఆర్డినేటర్ అన్నామణి, ప్రభుత్వ పరీక్షల సహాయ కమిషనర్ ఎస్ మాధవరావు, సమగ్ర శిక్ష ఫైనాన్స్ అధికారి ఎస్ శ్రీనివాసరావు, జిల్లాలోని అన్ని ఉన్నత పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, మండల విద్యాశాఖ అధికారులు, మండల నోడల్ అధికారులు పాల్గొన్నారు.